ఇచ్చేసిన మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక ఆహ్వానం. ఈరోజు ప్రెస్ మీట్ని ఏర్పాటు చేసిన ఉద్దేశం ఏమనగా, మా ప్రకాశం జిల్లా ఎస్పీ శ్రీ గరుడ్ సుమిత్ సునీల్ గారి ఆదేశాల మేరకు, మా మార్కాపురం డిఎస్పి శ్రీ బాలసుందరం గారి ఆదేశాలతో ఈ ఫోర్ఫీచర్ ఆఫ్ బాండ్స్ గురించి మీ పత్రికా ముఖ పత్రికా ముఖంగా ప్రజలందరికీ తెలియజేయడానికి ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎలక్షన్ సందర్భంగా రెండు వేల ఇరవై నాలుగు జనరల్ ఎలక్షన్ సందర్భంగా అన్ని గ్రామాల్లోనూ ఈ మన సెక్యూరిటీ బాండ్స్ని మేము తీసుకోవడం జరిగింది. సెక్యూరిటీ బాండ్స్ ఆరు నెలల వరకు ఫోర్స్లో ఉంటాయి. వాటి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ జనరల్ ఎలక్షన్ సందర్భంగా ఎలాంటి వైలేషన్స్ జరగకుండా శాంతి భద్రతల్ని పరిరక్షించడంలో వాళ్ళు శాంతి భద్రతలు బద్దులమై ఉంటామని, ఎలాంటి వైలేషన్ అంటే అసాంఘిక కార్యకలాపాలకి పాటు పాల్పడమని చెప్పి వాళ్ళని మేము ముందు ఆ కొన్ని పేర్లని ఎంఆర్ఓ గారు సూచిస్తే ఎంఆర్ఓ గారు దానికి బాండ్స్ ఇష్యూ చేస్తారు. ఆ బాండ్స్లో మనం ఇంత సర్టెన్ అమౌంట్ అని ఉంటుంది. అంటే మేము ఒకవేళ ఆ బాండ్ని కనుక వైలేట్ చేస్తే ఈ ఇంత అమౌంట్ని మేము ప్రభుత్వానికి కడతామనేది ఆ బాండ్ యొక్క సారాంశం ఉంటుంది. కొన్ని బాండ్స్ యాభై వేలు, కొన్ని బాండ్స్ లక్ష రూపాయలు, అట్లా అన్ని డిపాజిట్. తెలియజేసేది ఏమనగా, ఎవరైతే ఎలక్షన్ మేము ఆరు నెలలకు కానీ బాండ్స్ తీసుకుని ఉన్నామో, ఈ ఎన్నికల సంబంధించిన నేరాల్లో ఎవరైనా పాల్గొంటే, అంటే ఏమన్నా వయ హింసకు కానీ లేకపోతే దేనికైనా కానీ అసాంఘిక కార్యకలాపాలు పాల్పడితే వారి మీద ఈ ఫోర్ఫీచర్ ఆఫ్ బాండ్స్ మేము అప్లై చేయటం జరుగుతుంది. కాబట్టి అందరికీ మేము తెలియజేసేది ఏమనగా, ప్రజలందరికీ, గిద్దలూరు మండలంలోని ప్రజలందరికీ గిద్దలూరు పోలీస్ స్టేషన్ తరఫున నేను తెలియజేసేది ఏమనగా, మనకి ఎలక్షన్ జరిగింది, తర్వాత కౌంటింగ్ ఉంది. రేపు నాలుగో తా జూన్ నాలుగో తారీఖున కౌంటింగ్ ఉంది. తర్వాత కౌంటింగ్ ముందు కానీ కౌంటింగ్ తర్వాత కానీ ఎలాంటి హింసకు కానీ కొట్లాటలకు కానీ గొడవలకు కానీ ఎవరైనా కనుక ఈ బాండ్స్లో మేము తీసుకున్న వాళ్ళకైనా వైలేట్ చేసి వెళ్తే ఫోర్ఫీచర్ ఆఫ్ బాండ్స్ అప్లై చేయటం జరుగుతుందని తెలియజేస్తున్నాం. ఎంఆర్ఓ గారు బాండ్స్ ఇష్యూ చేసిన అమౌంట్ ఎంత ఉందో అంత డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే మళ్ళీ హింసకు కానీ పాల్పడిన వాళ్ళ మీద ఎలక్షన్ సంబంధించిన కేసులు కూడా నమోదు చేయటం జరుగుతుంది. కాబట్టి ప్రజలంతా సంయమనం పాటించి ఈ కౌంటింగ్ అయిపోయేంత వరకు ప్రశాంతంగా ఉండవలసిందిగా, అలాగే కౌంటింగ్ తర్వాత కూడా ఏమి ఇన్సిడెంట్లకి తావు లేకుండా హింసకు కానీ లేకపోతే కొట్లాటలకు కానీ గొడవలకు కానీ ఎవరు పాల్పడకుండా శాంతి భద్రతలకు అందరూ పోలీస్ డిపార్ట్మెంట్కి సహకరించవలసిందిగా ఈ సందర్భంగా గిద్దలూరు మండల ప్రజలందరినీ కోరుతూ ఉన్నాం. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్కి సహకరించి ఇంతవరకు బాగా సహకరించినందుకు గిద్దలూరు మండల ప్రజలకి ధన్యవాదాలు తెలుపుతూ, ఇక ముందు కూడా ఇదే శాంతి భద్రతల్లో అందరూ పావులు కావాలని, ఎలాంటి హింసకు కానీ కొట్లాటలకు కానీ పాల్పడవద్దని, కౌంటింగ్ ఫలితాలు వచ్చిన తర్వాత కూడా సంయమనం పాటించి ఎలాంటి అల్లర్లకు కానీ గొడవలకు కానీ ఇంకా చట్టానికి వ్యతిరేకంగా ఏ కార్యక్రమాలు పాల్గొనవద్దు అని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తూ పత్రికా ముఖంగా ఈ విషయాన్ని అందరికీ తెలియజేస్తున్నాం. ఎవరైతే మా సూచనలు ఉల్లంఘిస్తారో వాళ్ళకి ఫోర్ ఫీచర్ ఆఫ్ బాండ్స్ అంటే బాండ్లో ఎంత అమౌంట్ ఉంటుందో అంత గవర్నమెంట్ డిపాజిట్ చేయవలసి ఉంటుంది. ఈ విషయాన్ని తెలియజేయడానికి మీ అందరినీ ఇక్కడ పిలిచి చెప్పడం జరిగింది. మీడియా ద్వారా ఈ విషయాన్ని ప్రజలందరికీ తెలియజేయవలసిందిగా మా జిల్లా ఎస్పీ గారు ఆదేశాలు ఇచ్చారు. దాని ప్రకారం మీ అందరికీ తెలియజేస్తున్నాం. అలాగే ఈ కౌంటింగ్ అంతవరకు మేము ప్రతి గ్రామాన్ని సెన్సిటివ్ కానీ లేకపోతే ఆ గ్రామాల్లో ఏమి అలజడులు ఉండకూడదనే ఉద్దేశంతో ప్రతి గ్రామాన్ని మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున అందరూ విజిట్ చేయడం జరుగుతుంది. అలాగే ఎస్పీ గారు ఆదేశాల ప్రకారం కొన్ని గ్రామాల్లో పల్లె నిద్రలు కూడా మేము చేస్తూ ఉన్నాం. రాత్రి గత రాత్రి నేను దిగువమెట్లో, మా ఒక ఎస్ఐ గారు జయరాంపురంలో, ఒక ఎస్ఐ గారు మా పరమేశ్వర నగర్లో రాత్రి నిద్ర కూడా చేసి అక్కడ ఏదైనా ఇన్సిడెంట్లు ఉంటే అక్కడ వెంటనే అటెండ్ అవుతానికి కూడా ఈ కార్యక్రమాన్ని ఎస్పీ గారి ఆదేశాల మేరకు అమలు చేస్తూ ఉన్నాం. ప్రతి గ్రామాన్ని మా స్టాఫ్ అంతా ప్రతిరోజు వెళ్ళి విజిట్ చేస్తూ అక్కడ ఎలాంటి అల్లర్లు కానీ గొడవలు కానీ జరగకుండా వాళ్ళు ఎస్పీ గారి ఆదేశాలను అమలు చేస్తూ ఉన్నాం. కాబట్టి మీడియా మిత్రులంతా సహకరించి మండలంలో ఎలాంటి శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా ఉండే దాంట్లో ప్రజలందరినీ పావులు చేయవలసింది ఈ సందర్భంగా మీడియా మిత్రులందరినీ కోరుతూ ఉన్నాం. Thank you.